సో బంగారు వాకిలి ఓపెన్ కాగానే మనకి వెంకటేశ్వర స్వామి అలా కొలువై నిల్చొని కనిపిస్తూ ఉన్నారు. ఒక పాజిటివ్ వైబ్ ఎప్పుడు ఉంటుంది అనమాట. సో లోపలికి ఎంట్రీ కాగానే మీ యాజ్ యూజువల్ గా first, second, third, fourth, fifth, five floors ఉన్నాయి. ఇక్కడ మిడిల్ లో చూడండి ఎంత అందంగా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. లోపలికి రాకముందు వరకు మందీప్ గారు ఉంటే బాగుండు అనిపిస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత మందీప్ గారితో ఇంకొక ఆమె కూడా ఉండాలి, ఆమె ఉంటేనే కొంచెం అట్రాక్టివ్ గా ఉంటుంది వీడియో కూడా. సో ఇక్కడ ఉన్నారు మందీప్ గారు వైఫ్. హాయ్ అండి. సో ఎలా పాసిబుల్ అవుతుంది ఒక శారీ ప్రపంచం ఒక షాప్ మెయింటైన్ చేయడమే కష్టం, అండ్ that ఇక్కడ మీరు తెప్పించేది ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తెప్పిస్తారు అన్ని పట్టు శారీస్.
మొత్తం అన్ని కవర్ చేసేసాం ఆల్ ఓవర్ ఇండియా.
పద్దెనిమిది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు చీరలు, అవన్నీ మెయింటైన్ చేయడం చాలా కష్టం. అండ్ ఈ స్టోర్లో స్పెషాలిటీ అంటే ఏమని చెప్తారు? ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్కలాగా డిజైన్ చేశారా?
సో ఇప్పుడు కూకట్పల్లి మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. సో గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి like bread and butter and everyday usage అనమాట.
ఓకే
సో ఇందులో ఏంటంటే స్పెషల్ గా అకేషన్స్ తో సంబంధం లేదు. సో మీరు వచ్చారు, మీరు సరదాగా మీ వైఫ్ కి రెండు చీరలు పిక్ చేసుకుని వెళ్తారు.
Okay
That affordable, that choosy and that picky we are.
Okay
So ఏది చూసినా సరే very limited in the budget. I don't know, randomly if you can pick anything and check the price అంటే కొన్ని ర్యాండమ్ గా మీరు చెక్ చేసుకున్న ఆ ప్రైజ్లు మీరే వావ్ అంటారు.
అవునా?
సో అంత డిఫరెంట్ గా సో మీకోసం అనేది మనం డెఫినెట్లీ పెట్టం కదా. సో ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయి. Let me check the tag. Just ఈ శారీ ఉంది sir.
Oh eleven twenty nine.
So just eleven twenty nine rupees.
Okay
So ఇలాగా మనం seven hundred and ninety nine rupees నుంచి స్టార్ట్ చేసి ఈ ఫ్లోర్లో అప్ టు త్రీ థౌసండ్ వరకు wide range of exclusive floor for all daily and semi party wear అంటాము.
okay ఓకే ఇంకొకటి చెప్పనా, జూబ్లీ హిల్స్ కన్నా కూకట్పల్లి కేపీహెచ్బీలోనే డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు. అది ఆ విషయం మీకు తెలియదు ఇంకా, అవునా కదా?
యా, సో ఇప్పుడు ఇది చూడండి. అలాగే
అవునండి, అయినా సరే మరి అందరి కస్టమర్స్ కి మనము సేమ్ అంతే సర్వీస్ ఇవ్వాలి కాబట్టి
సో రోషన్ గారు ఇప్పుడు ఇది చూడండి. I don't know. So ఇది కేవలం two thousand rupees is this grand saree అనమాట.
okay ఓ చాలా బాగుంది.
సో అలాగే seven hundred and ninety nine rupees నుంచి ఉంటాయి.
ఓకే సో అదే అంటే లోపలికి వచ్చిన తర్వాత డైలీ వీర్ నుంచి మ్యారేజ్ వరకు అన్ని
యా, ఎస్, అన్ని.
అవును, అన్నీ ఉన్నాయి.
తీసుకునేలాగా. ఓ
సో ఈ ఫ్లోర్
పెట్టుబడి
మంచి కాన్సెప్ట్ అది.
స్పెషాలిటీ
చీరల దగ్గర నుంచి ప్రధానం చీరల వరకు మొత్తం అన్ని ఇక్కడే.
ఓ సూప్ సూపర్ కాన్సెప్ట్.
ఎవరు వచ్చినా సరే బ్రెడ్ అండ్ బటర్ లాగా ఎవ్రీడే సెలబుల్స్.
ఓకే.
అంటే వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా సరదాగా షాపింగ్ చేస్తారు. So this floor is dedicated for the kind of people who walk ins to just see, explore and check what the collections are అన్న వాళ్ళకి this completely ఫ్లోరే డెడికేట్ చేసాం.